वीण चंदशेखर चंद्रशेखर रेडी गॾु चंदेखर लाक रख halo dad halo thank you Media? గత రెండు సంవత్సరాల గత రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వ పాలన గురించి మూడు ముక్కల్లో చెప్పాలి అంటే డైవర్షన్ సబ్వర్షన్ పర్వర్షన్ అటెన్షన్ డైవర్ట్ చేయడం తమ చేతగానితనాన్ని సబ్వర్ట్ చేయడం అట్లాగే పర్వర్ట్ రాజకీయాలు చేయడం మూడు ముక్కల్లో తేల్చాలంటే ఇదే ఈ రాష్ట్రంలో గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్న కాంగ్రెస్ పరిపాలన తీర్పు ఈ రోజు నిజానికి ఫిబ్రవరి ఒకటో తేదీ ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం పెట్టే వార్షిక బడ్జెట్ ఫిబ్రవరి ఫస్ట్నే నే ప్రవేశపెడతారు అట్లాంటి అతి ముఖ్యమైన ఈరోజు ఎందుకంటే పెట్టే వార్షిక బడ్జెట్ ఫిబ్రవరి ఫస్ట్నే నే ప్రవేశపెడతారు అట్లాంటి అతి ముఖ్యమైన ఈ రోజు ఎందుకంటే వీళ్ళకి తెలుసు ఎనిమిది ప్లస్ ఎనిమిది గుండు సున్నా అనేది కాంగ్రెస్ బీజేపీకి తెలుసు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు కాంగ్రెస్ కున్నా ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు భారతీయ జనతా పార్టీ కున్నా తెలంగాణకి గత రెండు బడ్జెట్లలో దక్కింది సున్నా ఈ బడ్జెట్ లో కూడా దక్కేది సున్నా అనేది స్పష్టంగా తెలుసు కాబట్టే ఇవాళ కేవలం ఆ అంశం మీదికి వీళ్ళ వైఫల్యం మీదికి వీళ్ళ శాతగాంతనం మీదికి వీళ్ళ అసమర్థత మీదికి కేంద్రంతో పోరాడి నిధులు తేలేని మరి తమ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికే ఈ రోజు ఉద్దేశపూర్వకంగా మా నాయకుడు కేసీఆర్ గారికి ఆగమేఘాల మీద ఏదో ఆకాశం ఏదో కూలిపోయినట్టు రెండు సంవత్సరాలకి రెండు సంవత్సరాల కిందట విచారణ ప్రారంభమైతే రెండు సంవత్సరాల కిందట కేసు పెడితే ఈరోజు కేసీఆర్ గారికి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు తమ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎనిమిది ప్లస్ ఎనిమిది సున్నా అని రాష్ట ప్రజలు మళ్లీ అంటారనే భయంతో కేవలం ఫోకస్ షిఫ్ట్ కోసమే ఈరోజు ఇక్కడ కేసీఆర్ గారికి ఒక ఆదివారం పూట అది కూడా విచారణ అని చెప్పి వారు ఎమ్మడబడ్డారు నిజానికి ఈ సిట్ ఏదైతే ఉందో వారు చట్టాన్ని గౌరవించలేదు భారత ప్రభుత్వం పార్లమెంట్ ద్వారా తెచ్చిన బిఎన్ఎస్ఎస్ చట్టాన్ని కూడా మీరు గౌరవించలేదు అందులో పొందుపరిచిన నిబంధనలు కూడా గౌరవించలేదు ఆ విషయాన్ని నిన్న మా ఆర్ఎస్ ప్రవీణ్ గారు చాలా వివరంగా మీకు చెప్పారు సిట్ చట్టాన్ని గౌరవించలేదు కానీ మేము ఒక బాధ్యత గల పార్టీగా తెలంగాణ ప్రజల గొంతుగా తెలంగాణ ప్రజల ప్రతినిధిగా పెద్దలు కేసీఆర్ గారు ఈరోజు సిట్ చట్టాన్ని గౌరవించకపోయినా రాష్ట్ర ప్రభుత్వం ఆడిచ్చినట్టు ఆడుతున్నా కేసీఆర్ గారు మాత్రం చట్టం మీద న్యాయం మీద ఉన్న గౌరవంతో పూర్తి స్థాయిలో ఇవాళ విచారణకు సహకరించి ఆయనకు నిజానికి ఇక్కడ రావాల్సిన అవసరం లేదు తాను నివాసం ఉండే చోటే నేను విచారణకు హాజరవుతాను అని చెప్తే ఏ కోటైనా వెంటనే తీర్పిస్తుంది ఎందుకంటే గతంలో ఎన్నో ప్రెసిడెంట్స్ ఉన్నాయి కానీ కేసీఆర్ గారు మాత్రం తాను ఏ తప్పు చేయలేదు కాబట్టి మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి నిజాయితీగా ఈరోజు వారు రావాల్సిన అవసరం లేకున్నా అవసరమైతే న్యాయస్థానాన్ని ఆశ్రయించే అవకాశం ఉన్నా చట్టాన్ని గౌరవించే ఒక రాజ్యాంగబద్దమైన పదవిలో ఉన్న గౌరవ ప్రతిపక్ష నాయకుడిగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా గౌరవ ప్రజాప్రతినిధిగా వారు ఈరోజు సిట్ కి సంపూర్ణంగా సహకరించారు వారు అడిగిన ప్రతి ప్రశ్నకి స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టుగా సమాధానమిచ్చారు ఈ రోజుతో నాకు అర్థమైన కాడికి నాకు తెలిసిన కాడికి మరి ఈ రాష్ట్రంలోని పోలీస్ యంత్రాంగానికి ముఖ్యంగా ఈ రాష్ట్ర డీజీపీకి సిట్ కి నాయకత్వం వహిస్తున్న పెద్దలకి ఒక విషయం తేటతెల్లమైందని నేను అనుకుంటా ఉన్నా అసలు ఎలాంటి ఎలాంటి తప్పు జరగలేదు అనే మాట స్పష్టంగా ఈ విచారణను నిర్వహిస్తున్న అధికారులకు ఇవాళ తేట తెల్లమైందని చెప్పి నేను భావిస్తా ఉన్నా ఎందుకంటే నిజానికి ఏ తప్పు జరగలేదు ఏ తప్పు ఎక్కడా కూడా మా ప్రభుత్వం ఎన్నడూ చేయలేదు ఎన్నో పుకార్లు ఎన్నో నీలాప నిందలు ఎన్నో రకాల కథనాలు ఎన్నో రకాల అపోహలని ప్రజల్లో సృష్టించే విధంగా గత రెండు సంవత్సరాలుగా లీకుల రూపంలో ఇస్తూ ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏదైతే పైశాచిక ఆనందం పొందుతా ఉన్నారో ఈ రోజుతో దానికి ఫుల్ స్టాప్ పెడతారని మేము ఆశిస్తా ఉన్నాం మీడియా కూడా దయచేసిన ప్రార్థన ప్రతిసారి విచారణ జరగంగానే మీ దగ్గరికి ఏదో లీకుల రూపంలో పంపుతారు ఆ లీకులను దయచేసి విశ్వసించకండి ఆ లీకులు పడితే అటు బాధ్యత రాహిత్యంగా ఏవైతే ఇవాళ కావాలని ఏమైనా చెప్పేది ఉంటే స్పష్టంగా స్టేట్మెంట్ ఇవ్వచ్చు నిజంగానే ఏదైనా తప్పు జరిగింటే అధికారులు ముందుకొచ్చి చెప్పొచ్చు మంత్రులు ముందుకొచ్చి చెప్పొచ్చు బాధ్యతలో ఉన్న వ్యక్తులు ముందుకొచ్చి చెప్పొచ్చు కానీ మరి కేవలం లీకుల మీద ఆధారపడి మరి ఇదిగో పులి అంటే అదిగో తోక అన్నట్టుగా నడుపుతా ఉన్నారంటేనే ఈ కేసులోని డొల్లతనం బయటపడుతుందనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మరి పరిస్థితులు ఇట్లా ఉంటే ఒకవైపు కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి అన్యాయం జరిగితే కేంద్రం కనీసం ఎంగిలి మెతుకులు కూడా మనకు విధిల్చకపోతే బాధ్యతలో ఉన్న మంత్రులు బాధ్యతలో ఉన్న ముఖ్యమంత్రి గారు ఎక్కడుండాలా ఏం చేయాలి ఈరోజు మంత్రులేమో కేసీఆర్ గారు తిరుగుతా ఉన్నారు ముఖ్యమంత్రి గారేమో గాలి తిరుగుడు తిరుగుతా ఉన్నాడు విదేశాల్లో విహారయాత్రలు ఆయన పరువట్టు కోరికలన్నీ నెరవేర్చుకునే విధంగా కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు మున్సిపల్ ఎన్నికలు ఒకవైపు జరుగుతా ఉన్నాయి రేపు చివరి రోజు నామినేషన్ విడ్రాల్స్ కి ఇంకా ఇతరతర కార్యక్రమానికి బీఫామ్ ఇచ్చేదానికి రేపు ఎల్లుండో అలాంటి ఈ పరిస్థితుల్లో మున్సిపల్ ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్షంగా మేము ఎక్కడికక్కడ పోరాటం చేస్తుంటే క్షేత్రస్థాయిలో మా ఏకాగ్రతను దెబ్బతీయడానికి ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి మళ్లీ ఈ కాకెండ్ బుల్ స్టోరీ ఒకటి తయారు చేసి ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది వాళ్ళ కేసీఆర్ గారిని ఏదో విచారిస్తున్నారు గ్రిల్ చేస్తున్నారు అంటూ కథనాలు వండి వడ్డించి వార్చిన మరి ఈ ప్రభుత్వ అధికారులు వారికి ఇవాళ ఇటోధికంగా ఆదేశాలు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ పెద్దలు చూస్తూ ఉంటే మాకు అర్థం కావట్లేదు ఈ అసత్య కథనాలు ఈ లీకులు ఈ అబద్దాలు ఈ అదిగో పులి అంటే ఇదిగో తోక అనే పనికి మాలిన వ్యవహారం అంతా చూస్తూ ఉంటే అసలు ఈ విచారణ ఎవరి ఆధీనంలో జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారి నాయకత్వంలో సిట్టు ఉందా లేక అధికారుల ఆధీనంలో ఉందా మాకైతే అర్థం కావట్లేదు విచారణ చేసేది సిట్టా లేక పీసీసీయా లేక బీజేపీనా అది కూడా మాకు అర్థం కావట్లేదు వాళ్ళ రాష్టంలో ఎంత దయనీయమైన పరిస్థితులు ఉన్నాయంటే నిన్నటికి నిన్న హైదరాబాద్ నడిబొడ్డున కోటీలో సుల్తాన్ బజార్ పరిధిలో పొట్టున ఎనిమిది గంటలకి తుపాకీతో కాల్పులు జరిపి లక్షల రూపాయలు దొంగలు ఎత్తుకొని పోయినా వారి గురించి పట్టించుకునే నాదుడు గాని ఈ రాష్ట్రంలో ఇంత దిగజారిన శాంతి భద్రతల గురించి పర్యవేక్షించేవాడు గాని సమీక్ష చేసేవాడు గాని ఈ రాష్ట్రంలో ఎవరు లేరు చివరికి ఎంత దారుణం అంటే గంజాయి స్మగ్లర్లు గంజాయి స్మగ్లర్లు ఈ రాష్ట్రంలో ఒక ఎక్సైజ్ కానిస్టేబుల్ ను బండి ఎక్కించి ఆ అమ్మాయిని చంపేస్తే కూడా ఈ రాష్ట్రంలో అడిగే నాతుడు లేడు పట్టించుకునే వాడు లేడు ప్రభుత్వం నుంచి అనేది సున్నా అంటే ఎంత దయనీయమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయో దీన్ని బట్టే చెప్పొచ్చు సమ్మక్క సారక్క జాతర కోట్లాది మంది ప్రజలు గొప్పగా గొప్ప జాతరగా తెలంగాణ కుంభమేళగా జరిగే అద్భుతమైన పండుగ తెలంగాణ ప్రజలకు అత్యంత ప్రీతిపాత్రమైన పండుగ అలాంటి పండుగలు అధ్వానమైన ఏర్పాట్లున్నాయని చెప్పి అక్కడ భక్తులు తిరగబడుతుంటే అక్కడ భక్తులు ఇవాళ చివరికి మంత్రుల అద్దాలు ధ్వంసం చేస్తుంటే మంత్రుల కార్ల అద్దాలు ధ్వంసం చేస్తుంటే ఎంత అధ్వానంగా ఈ రాష్ట్రంలో ట్రాఫిక్ నిర్వహణ శాంతి భద్రతల నిర్వహణ కనీసం ప్రజల మనోభావాల్ని గౌరవిస్తూ తెలంగాణ కుంభమేళాలో కనీస ఏర్పాట్లు కూడా చేయలేకపోతే సమీక్షించేవాడు లేడు ఎక్కడున్నారయ్యా ముఖ్యమంత్రి గారంటే గాలి మాటలు తిరుగుతూ గాలి మాటలు మాట్లాడుతూ గాలి తిరుగుడు తిరుగుతా ఉన్నారు రాష్ట్రంలో మాత్రం లేరు ఇవాళ మాకు అర్థమైంది ఏంటంటే ఈ వ్యవహారం మొత్తం చూస్తుంటే గత వారం రోజులుగా కాలక్షేపం ఏదైతే చేస్తున్నారో ముఖ్యమంత్రి గారు తిరిగి తెలంగాణలో వచ్చే వరకు మరి గతంలో ఒక సినిమా వచ్చింది హిట్ వన్ హిట్ టూ హిట్ త్రీ అని మూడు భాగాలుగా అట్లాగే సిట్ వన్ సిట్ టూ అని చెప్పి టైంపాస్ కార్యక్రమం చేస్తా ఉన్నారు ఎందుకు చేస్తున్నారో వారికే తెలవాలా మాకైతే తెలియదు కేవలం ఏదో జరిగిపోయినట్టు ఇది గొప్పలంటే అదిగో గొప్ప అని ఒక డ్రామా తప్ప ఏమీ లేదు ఒకటి మాత్రం చివరిగా నేను చెప్పదలుచుకున్నా కేసీఆర్ గారి మీద బురద చల్లాలి అనుకుంటే అది సూర్యుడు మీద ఉమ్మేయడమే అవుతుంది అది తిరిగి వచ్చి తమరి ముఖం మీదే పడుతుంది రేవంత్ రెడ్డి గారు ఇది గుర్తుపెట్టుకోండి ఇక చివరిగా మీ చెత్త రాజకీయం ఈ లీకులు పనికి మాలిన విచారణలు రెండేళ్లు కాలక్షేపం చేశారు యాభై అరవై ట్రిపుల్ కొట్టినట్టున్నారు ఢిల్లీకి ప్రతి వారం ఢిల్లీకి పోవాలి కాంగ్రెస్ కు మూటలు సమర్పించుకోవాలి కాంగ్రెస్ కు మూటలు ఇవ్వకపోతే కాంగ్రెస్ పెద్దలకు మీ సీటు పోతుంది అట్లాగే ఢిల్లీలో ఉండే బీజేపీ పెద్దలను అర్ధరాత్రి దొంగ దొంగరాత్రి వెళ్లి కాలు పట్టుకోవాలి నా కేసులు దయచేసి పెట్టకండి దయచేసి నేను అవసరమైతే భవిష్యత్తులో మీతో కలిసి నడుస్తా అని కాళ్ళు పట్టుకోవాలి ఇది ఒకటే మీకు తెలిసింది ఈ రెండేళ్లలో మరి మీరు రాష్ట్రానికి సాధించింది ఏమన్నా ఉందా దయచేసి చెప్పాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా బుద్ధి తెచ్చుకొని ఇప్పుడు అన్ని ట్రై చేశారు మీరు కాళేశ్వరం అన్నారు స్కామ్ అన్నారు తొంభై మూడు వేల కోట్లు ఖర్చు అయిన దానిలో లక్ష కోట్ల స్కామ్ అన్నారు అట్లాగే ఫార్ములా ఈ కుంభకోణం అన్నారు ఏదో జరిగిందన్నారు విద్యుత్ విషయంలో ఏదో రిటైర్డ్ జడ్జి గారు సుప్రీంకోర్టు జడ్జి మదన్ లోకూర్ అనేసి ఏదో సాధిస్తామన్నారు మరి ఇప్పుడు ట్యాపింగ్ అంటూ రెండేళ్లుగా టైంపాస్ చేస్తున్నారు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రజలకు అధికారులే అట్లాంటిది ఏమీ లేదు అంతా బోగస్ అని కొట్టేసే పరిస్థితి ఇది కూడా అదే పద్ధతుల్లో మరి ఫైనల్ స్టేజ్కి వచ్చింది కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యత గల ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఒక సూచన చేస్తా ఉన్నా ఇక్కనైనా మీరు ఈ అటెన్షన్ డైవర్షన్ గేమ్ లాపేసి ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టే టైం వచ్చింది ఇది మీకు మూడో బడ్జెట్ దీని తర్వాత మీకు మిగిలేదు ఒకటే బడ్జెట్ ఆ తర్వాత లాస్ట్ ఇయర్ అయితే ఎట్లాగూ ఎలక్షన్ ఇయర్ మీరు పెట్టిన దానికి చిత్తుకాయుతంతో దీకి పారేసుకునే దానికి ఎంత విలువ ఉంటుందో లాస్ట్ ఇయర్ మీరు పెట్టే బడ్జెట్ కూడా అంతే విలువ ఉంటుంది కాబట్టి ఈ రెండు బడ్జెట్లు ఏవైతే మీ చేతుల్లో ఉన్నాయో అందులో ఇప్పుడు మరి ఇప్పుడు పెట్టబోయే బడ్జెట్ ఫిబ్రవరిలో పెడతారో మార్చిలో పెడతారో రాష్ట్ర బడ్జెట్ ప్రజలు మీ వైపు చూస్తున్నారు మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు బలహీన వర్గాలు మీ వైపు చూస్తున్నారు లక్ష కోట్ల బడ్జెట్ అన్నారు రెండు బడ్జెట్లో మీరు ఇరవై వేలు ఇరవై వేలు పెడతామన్నారు ప్రతి బడ్జెట్లో పెట్టలేదు బీసీలకి మరి ఈ బడ్జెట్లోనన్నా గత బడ్జెట్లు ఇది కలిపి ఒక ముప్పై ఐదు వేల కోట్లు పెడతారా అని చెప్పి రాష్ట్రంలోని బీసీలు చూస్తా ఉన్నారు నలభై రెండు శాతం వాటా ఇస్తాం ప్రభుత్వ కాంట్రాక్టులు అన్నారు మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వస్తున్నాయి కాంట్రాక్టులు తప్ప ఈ రాష్ట్రంలో ఏ బలహీన వర్గ సోదరుడికి రావడం లేదు అందుకే బీసీ కాంట్రాక్టర్లు మీ వైపు చూస్తున్నారు దళిత బంధు పది లక్షలు ఇస్తే మేం పన్నెండు లక్షలు ఇస్తామని జబ్బలు జరుచుకున్నారు మల్లికార్జున్ ఖార్గే గారిని తీసుకొచ్చి చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరిట హడావుడి చేశారు మరి ఈ బడ్జెట్ లోనన్నా అంబేద్కర్ అభయహస్తం పెట్టి రాష్ట్రంలోని దళిత గిరిజన బిడ్డలకి పన్నెండు లక్షలు ఇస్తామనేదైతే మాట చెప్పారా ఆ మాట నిలబెట్టుకుంటారా లేదా అని చెప్పి రాష్ట్రంలోని దళిత గిరిజన సోదరులు మీ వైపు చూస్తున్నారు మైనారిటీలోకి సబ్ప్లాన్ అన్నారు మరి మైనారిటీ సబ్ ప్లాన్ ఏమైనా పెడతారా మరి మైనారిటీలకు కనీసం ఏదన్నా న్యాయం చేస్తారా మైనారిటీ సోదరులు చూస్తా ఉన్నారు అట్లాగే విద్యా భరోసా కార్డు అన్నారు ఐదు లక్షలు మా విద్యార్థులు చూస్తా ఉన్నారు మీ వైపు మీ నాలుగు వందల ఇరవై హామీలు మీ ఆరు గ్యారంటీలు ఆడబిడ్డలు ఎదురు చూస్తున్నారు మహాలక్ష్మి నెలకు రెండున్నర వేలు ఎప్పుడొస్తాయని ఇవాళ మేము మున్సిపాలిటీలో ఇల్లు తిరుగుతుంటే బిడ్డ రెండున్నర వేలు ఎప్పుడు ఇస్తారు అని మమ్మల్ని అడుగుతున్నారు అబద్దాలు చెప్పింది మీరు అడుగుతున్నది మమ్మల్ని ఇది ఈ రోజు రాష్ట్రంలోని పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఈ పరిస్థితులుంటే మీరు గాలి మాటలు గాల్లో విహారాలు సిట్ల పేరిట కాలక్షేపాలు బంద్ చేసి బడ్జెట్ మీద దృష్టి పెట్టండి రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీలు వాటి అమలును ఎప్పటి నుంచి మొదలు పెడతారు ఈ బడ్జెట్ లో ఎన్ని కేటాయింపులు చేస్తారు మేము మాత్రం మిమ్మల్ని వదలకుండా రాష్ట్ర ప్రజల తరఫున వెంబడబడతాం తప్పకుండా ప్రజల తరఫున అడుగుతూనే ఉంటాం మీరు ప్రజలకు ఎంత బాకీ పడ్డారో బాకీ కార్డుల ద్వారా మేము ప్రతి ఇంటికి మున్సిపల్ ఎన్నికల్లో పోయి వివరంగా చెబుతాం ఒక్కొక్క రైతుకి మీరు ఇవాళ అరవై వేలు బాకీ పడ్డారు ఒక్కొక్క పెద్ద పెద్ద మనిషికి ఒక పెద్ద వయసులో ఉండే అవ్వకు తాతకు మీరు యాభై రెండు వేలు బాకీ ఉన్నారు ఇరవై ఆరు నెలలకు గాను నెలకు రెండు వేలు చొప్పున అట్లాగే రైతులకు మహిళలకు రెండున్నర వేల చొప్పున అరవై వేలు బాకీ ఉన్నారు ప్రతి మహిళకి రాష్ట్రంలో ఇవన్నీ కూడా చెబుతాము బడ్జెట్ లో తప్పకుండా మీ మీరు ఇవాళ కేంద్రం నుంచి సాధించలేని నిధులు అరవై సార్లు పోతిరి కదా వారానికి ఒకసారి గాలి మోటార్లు పోతిరి కదా చార్టర్డ్ ఫ్లైట్లు వేసుకొని మరి ఇవాళ అమెరికాలో సంచరిస్తున్నారు కదా ఎవరి అబ్బస్ మీదంతా ప్రజల సొత్తు కాదా తెలంగాణ ప్రజల సొత్తు కాదా మీ సోకుల కోసం మీ విలాసాల కోసం మీరు ఈరోజు చేస్తున్న ఈ కాలక్షేపం ఏదైతే ఉందో ప్రజలు అన్ని గమనిస్తున్నారు ప్రజలు విఘ్నులు చైతన్యవంతులు పెద్ద ఆయన కేసీఆర్ గారిని రెండు సార్లు తెలంగాణ ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఒక పాపులర్ ముఖ్యమంత్రి ఇవాళ తెలంగాణలో మనం ఉన్నామంటే ఆ తెలంగాణ సాధనకు ప్రధాన బాధ్యుడు ప్రధాన నాయకుడు ఉద్యమ నాయకుడు ఉద్యమ సూర్యుడు కేసీఆర్ అట్లాంటి కేసీఆర్ గారి మీద మీరు చేస్తున్న ఈ చిల్లర ప్రయత్నాలు ఏవైతున్నాయో ప్రజలు గమనిస్తున్నారు అన్ని గుండెల్లో పెట్టుకుంటారు సరైన సందర్భంలో కాలోజీ గారు చెప్పినట్టు ఉప్పు పాతర వేసే బాధ్యత కూడా ప్రజలు తీసుకుంటారు కాబట్టి మాకు మా నాయకుడు ఇవాళ ఇచ్చిన సమాధానాలతో సిట్కు అన్ని విషయాలు కూడా అర్థమయ్యి ఉంటాయి తేట తెల్లం అయ్యుంటాయి స్పష్టంగా ఏ తప్పు జరగలేదు ఇదంతా కాలక్షేపం అని చెప్పి సిట్ అధికారులకు కూడా కళ్ళు ఉంటాయని చెప్పి మేము భావిస్తూ మరి పొద్దున్న నుండి మీడియా కూడా పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా చాలా మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టారు వెయ్యి మంది పోలీసులను పెట్టి మిమ్మల్ని నూకుతున్నారు మా వాళ్ళని నూకుతున్నారు అసలు వెయ్యి మంది పోలీసులు పాపం ఆ కోటిలో దొంగతనాలు జరిగే కడవ ఐదుగురున్నా దొంగతనాలు జరగవు క్రైమ్ రేట్ పెరుగుతున్నది హైదరాబాద్ లో వాటి మీద సోయి లేదు ఎక్సైజ్ కానిస్టేబుళ్లను గంజాయి స్మగ్లర్లు తొక్కుతుంటే సోయి లేదు ఆ వెయ్యి మంది పోలీసులను అక్కడ పెట్టి రాష్ట్రంలో శాంతి భద్రతలు పరిరక్షించాలని కోరుతూ మీడియా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ముఖ్యంగా ఉదయం నుండి మా కార్యకర్తలు గ్రామ గ్రామాన ఈరోజు గర్జించారు గ్రామ గ్రామాన మరి తిరగబడ్డారు ఈ ప్రభుత్వానికి బుద్ది చెప్పే విధంగా గొప్పగా పోరాడారు సోషల్ మీడియాలో మా సోషల్ మీడియా వారియర్లు అట్లాగే గ్రామ గ్రామాన మా కార్యకర్తలు అట్లాగే ప్రతి పట్టణంలో కదందొక్కి మోటార్ సైకిల్ ర్యాలీలు అట్లాగే రాస్తా రోకలు ధర్నాలు నిరసనలతో పోరెత్తించిన ప్రతి ఒక్కరికి చేతులు జోడించి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మళ్ళీ ఒకసారి మీడియాకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారం కేసీఆర్ గారిని ఏమడిగారు అంటే మీరు అయితే కేసీఆర్ గారిని అడగాలి లేదా సిట్ అధికారులను అడగాలి నాకు తెలిసినంత వరకు కేసీఆర్ గారిని అడిగింది స్పష్టం ఒకటే ట్యాపింగ్ జరిగిందా అని అడిగారు అలాంటిది ఏది జరగలేదు అంత బోగస్ సృష్టి అని చెప్పింటారు ఎందుకంటే మమ్మల్ని అదే అడిగారు బహుశా కేసీఆర్ గారిని కూడా అదే అడిగింటారని నేను అనుకుంటున్నాను ఏముంటది గంటల తర్వాత మేము నేను కూడా వెళ్ళాను కదా విచారణకి అడిగిందే అడగడం తిప్పి తిప్పి అడగడం మీరు బయట మీడియాలో మీకు ప్లేట్ బ్రేకింగ్లు పడాలి కదా గుచ్చి గుచ్చి అడుగుతున్నారు గ్రిల్ చేస్తున్నారు ఎన్ని గంటలు జరుగుతుంది అన్ని గంటలు జరుగుతుంది మీకోసం కాలక్షేపానికి ప్రజలకి వినోదానికి తప్ప ఇది ఈ కేసులో ఏమీ లేదు నేను మొన్న చెప్పాను మళ్ళీ చెప్తున్నాను ఇట్స్ అబ్సల్యూట్లీ సిలీ కేస్ ఇట్స్ ఫ్రివర్లెస్ కేస్ జరిగింది ఏమీ లేదు తప్పు కాబట్టి వారు మళ్ళీ పిలిచేది ఉంటుందని నేనైతే అనుకోను వ్యక్తిగతంగా బట్ పిలిస్తే మళ్ళీ పోతాం మళ్ళీ సహకరిస్తాం మాకేమి నష్టం లేదు మేము చేసిన తప్పేమి లేదు మహేష్ కుమార్ గౌడ్ గారిని నేను ఒకటే అడుగుతున్నా రాహుల్ గాంధీ గారిని సోనియా గాంధీ గారిని ఈడీ విచారణకు పిలిస్తే మరి రాజ్ భవన్ ముందు మీ ముఖ్యమంత్రి మీరు ఎందుకు పోయి ధర్నాలు చేశారు ఒక మేము కూడా గంతుకే ధర్నాలు చేస్తాం మా నాయకుడిని మరి ఇక్కడ పనికి మాల విచారణల పేరిట పేల్చి వేధిస్తే అది కూడా తెలంగాణ సాధించిన ఉద్యమ నాయకుడు ఉద్యమ సూర్యుడు ఆయన పట్టుకుని మీ పోలీసులు మీ ప్రభుత్వ యంత్రాంగం వేధిస్తే డెఫినెట్ గా తెలంగాణ ప్రజలు తెలంగాణలోని మరి తెలంగాణలో ఆయన గుండెలో నింపుకున్న వాళ్ళు బయటకు వస్తారు కదా తప్పే ఉంది అందులో కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు సిట్ విచారణకు మీరే చైర్మన్ అయితే అదేదో ప్రకటించుకోండి మీ బాధ నాకు అర్థం ఆడుతుంది రోజు ఆయనే మాట్లాడుతున్నాడు సిట్ోళ్ళ కంటే ఎక్కువ పోలీసు వాళ్ళు ఎవరు మాట్లాడతలేరు ఓన్లీ మహేష్ గౌడ్ మంత్రులు అదేదో మీరు పంపుతున్న ప్రశ్నలే ఉన్నట్టున్నాయి అదేదో మీరే చెప్పండి బాగా మేమే పంపుతున్నాం మేమే నడిపిస్తున్నాం ఇదంతా రాజకీయ కాలక్షేమం అని చెప్పండి ధైర్యం ఏముంది థ్యాంక్ యూ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ